హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి వీడియో చూశాను అనే సంతృప్తి కలుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే శ్రీ సహస్ర డెవలపర్స్ అనే కంపెనీ వారు కాకినాడ సమీపంలో గల ఉండూరు అనే ఊరు మధ్యలో అన్ని వసతులతో కలిగిన ఒక అందమైన లేఅవుట్లో ప్రతి ఒక్క సామాన్యుడు ఈ లేఅవుట్లోని సైటు అతి తక్కువ ధరలో సైటు కొనుక్కుని వెంటనే ఇల్లు కట్టుకునే విధంగా ఒక లేఅవుట్ అయితే తయారు చేశారు ఫ్రెండ్స్. ఆ లేఅవుట్ వీడియోనే ఇప్పుడు మనం చూస్తున్నాము. దయచేసి అంతా స్క్రిప్ట్ చేయకుండా క్లియర్గా నేను చెప్పే వాయిస్ మాత్రమే వినండి, వీడియో కూడా క్లియర్గా చూడండి, మీకు వివరాలన్నీ తెలుస్తాయి ఫ్రెండ్స్. ఈ ఉండూరు పక్కన పి వేమవరం అనే ఊరిని ఆనుకుని తక్షణమే ఇల్లు నిర్మించుకునేలా అన్ని వసతులతో అందుబాటు ధరలో మనకి ఇందులో సైట్లు లభిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇందులో మనకి 130 గజాల సైట్లు ఉన్నాయి, 140 గజాల సైట్లు ఉన్నాయి, 150 గజాల సైట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈస్టు మరియు వెస్ట్ ఫేసింగ్ గల సైట్లు అయితేనే అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా వేరే సైట్లు అయితే లేవు. ఈస్టు మరియు వెస్ట్, ఓన్లీ ఈస్టు మరియు వెస్ట్ గమనించండి, ఆ సైట్లు అయితేనే ఆ ఫేసింగ్లోనే అందుబాటులోనే ఉన్నాయి. ఇందులో ఒక గజం సైట్ వచ్చేసరికి కేవలం 7,500 రూపాయలు మాత్రమే చెప్తున్నారు. ఒక గజం సైట్ వచ్చేసరికి కేవలం 7,500 రూపాయలు మాత్రమే చెప్తున్నారు. అలా చూసుకుంటే ఒక 135 గజాల ఒక సైటు, 135 గజాల సైటు కేవలం 10 లక్షల రూపాయలు మాత్రమే అవుతుంది. అంటే ప్రతి ఒక్కరూ కూడా కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. కేవలం 10 లక్షల రూపాయలకే సైట్ అమ్ముతున్నారు. అందులోని ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో 10 లక్షల రూపాయలకి సైట్ వస్తుంది అనేసి అంటే చాలా అదృష్టం అనేసి చెప్పచ్చు. నిజంగా గమనించండి, ఇది ప్రతి ఒక్కరు కూడా కొనుక్కోవచ్చు. 10 లక్షల రూపాయలే సైటు. తర్వాత సైటు కొలతలు కూడా మీరు గమనించండి. సైటు కొలతలు కూడా 30 ఫేసింగ్ వచ్చేసరికి వెడల్పు 30, లోతు వచ్చేసరికి 40 ఉన్నది. అలాగే కొన్ని సైట్లకైతే 45 ఉన్నది, కొన్ని సైట్లకైతే లోతు 41, 42 సంథింగ్ ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫేసింగ్ మాత్రం ప్రతి సైట్కి కూడా వెడల్పు 30 ఫేసింగే, లోతు మాత్రం 40, 41, 42 సంథింగ్. ఇలాంటి మంచి కొలతలతో ఈ లేఅవుట్లో సైట్లు దొరుకుతున్నాయంటే మనకు నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు కదా. మంచి డెవలప్ అవుతున్న ఏరియా ఫ్రెండ్స్, దయచేసి మిస్ చేసుకోవద్దు. మరి ముఖ్యంగా ఒక విషయం నేను మీకు తెలియజేయాలి ఫ్రెండ్స్, ఏంటంటే ఎటువంటి మధ్యవర్తికి కూడా మీరు డబ్బులు ఇవ్వనవసరం లేదు. కమిషన్ రూపంలో ఎటువంటి మధ్యవర్తికి కూడా మీరు కమిషన్ ఇవ్వనవసరం లేదు ఫ్రెండ్స్. ఎందుకు అంటే కంపెనీ వారు డైరెక్ట్గా అమ్ముతున్నారు, వాళ్ళే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు.
దగ్గరుండి మిమ్మల్ని కంపెనీ కారు మీద తీసుకుని వెళ్ళి ఈ సైట్ యొక్క వివరాలన్నీ క్లియర్గా మీకు తెలియజేస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే 100% వాస్తు గల లేఅవుట్ ఇది. ఇంకొక విషయం ఏంటంటే చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టేసి ఒక గేటెడ్ కమ్యూనిటీ సదుపాయాన్ని కల్పించారు ఫ్రెండ్స్. అలాగే కరెంట్ సదుపాయం ఉంది. డాక్యుమెంట్ విషయంలో క్లియర్ టైటిల్ ఫ్రెండ్స్. రోడ్లు కూడా మంచి పెద్ద రోడ్లు, అలాగే ఓపెన్ డ్రైనేజ్ కూడా కల్పించారు. కాంపౌండ్ వాల్ చుట్టూ కాంపౌండ్ వాల్ లేఅవుట్కి చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టడం అనేది చాలా అరుదు ఫ్రెండ్స్. చాలా లేఅవుట్లలో చుట్టూ కాంపౌండ్ వాల్ అనేది ఉండదు. అలాంటిది ఈ లేఅవుట్కి చూడండి, మీరు క్లియర్గా గమనించండి, చుట్టూ కాంపౌండ్ వాల్ మాత్రం ఉంది. అంటే ఒక గేటెడ్ కమ్యూనిటీ సదుపాయాన్ని కల్పించిన ఏకైక లేఅవుట్గా అందులోని కేవలం 10 లక్షల రూపాయలకే మనకు సైట్ అందుబాటులో దొరుకుతుంది కాబట్టి అందులోని ఇంకా రేటు తగ్గే అవకాశం మాత్రం కల్పించారు. కాబట్టి రండి, ఒకే ఒక్కసారి మీ కళ్ళతో లైవ్లో మీరు చూడండి, సైట్ని మీ సొంతం చేసుకోండి, మీకు నచ్చిన మీ సొంత ఇంటి కలను మీరు నెరవేర్చుకోండి, మీరు సొంత ఇంటిని కట్టుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి ఎవరైనా చూడాలి అనేసి అనుకుంటే ఇందులో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదిస్తే వాళ్ళు తీసుకెళ్ళి మీకు వివరాలన్నీ తెలియజేస్తారు. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you so much friends. అలాగే Guru YouTube TV వారికి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you, thank you.